హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి మిరపలో మేజర్గా చూసుకున్నట్లయితే పండాకు సమస్య, దాంతోపాటు వైరస్, ఈ రెండు సమస్యలు అనేవి మిరపలో నేను ఫీల్డ్ విజిట్లో భాగంగా వెళ్ళిన ప్రతి చోట కూడా కనిపిస్తున్నవి. ఇవి అంటే మెయిన్గా వైరస్ ఒకటి, వైరస్తో పాటు పండాకు అనమాట. దీనికి సంబంధించి మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే మన మిరప పంటను కాపాడుకోవచ్చు అంటే అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. మనకు మేజర్గా చూసుకున్నట్లయితే మిరపలో వచ్చేసి మనకు వైరస్ అనేది ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి స్ప్రెడ్డింగ్ అయ్యి మిరప పంటను చాలా వరకు డ్యామేజ్ చేస్తుంది మిత్రులారా. దానికి సంబంధించి మనం చాలా మంది రైతుల చేత కూడా స్ప్రే చేయించడం జరిగింది మిత్రులారా. జేష్వాల్ ప్రో అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది స్ప్రే చేసిన వెంటనే కూడా వైరస్ అనేది పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. 24 అవర్స్లో ఆ వైరస్ని పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేసి ఫిఫ్త్ డే నుంచి మనం స్ప్రే చేసిన ఫిఫ్త్ డే నుంచి వైరస్ వచ్చిన చెట్టుకు కూడా చెట్టుకు రావడంతో పాటు ఆ ముడత అనేది కూడా తిరిగి న్యాచురల్ గ్రోత్ అనేది కూడా రావడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మిరపలో వచ్చేసి మనం ఇది ప్రతి ఎకరానికి వచ్చేసి 250 ml డోస్ని మిరప పంటలో యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాస్ట్ విషయానికి వస్తే ఇది 1100 రూపాయల వరకు కాస్ట్ ఉంటుంది మిత్రులారా. దీన్ని ఒక్కదాన్నే మనం స్ప్రే చేపిస్తున్నాం అనమాట. దీన్ని స్ప్రే చేపించిన దీన్ని వేరే ఏ కాంబినేషన్స్లో కూడా మనం స్ప్రే చేయమని చెప్పట్లేదు, దీన్ని ఒక్కదాన్నే స్ప్రే చేపిస్తున్నాం అనమాట. ఇది స్ప్రే చేపించిన 6th డేనే మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. అంతేకాకుండా మనకి మిరపలో వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు పండాకు సమస్య ఎక్కువగా ఉంది మిత్రులారా. పండాకు సంబంధించి ఎక్కువగా ఉన్న మీకు లైట్గా ఉన్నట్టయితే స్టార్టింగ్లో స్టేజ్లో ఉన్నట్లయితే మీరు నాగార్జున కంపెనీ వాళ్ళది ఇండెక్స్ అనమాట, చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మైక్రోబుటాలిన్ అనే టెక్నికల్ 10% WP ఫామ్లో ఉంటుంది, వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. దాంతోపాటు ప్లాంటోమేషన్ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకోండి. ఫస్ట్ స్ప్రే చేయండి. నెక్స్ట్ ఇంకా మీరు తగ్గలేదు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది నాటివో మిత్రులారా. నాటివో వచ్చేసి ఎకరానికి వచ్చేసి 100 గ్రాములు, ప్లాంటోమేషన్ వచ్చేసి 100 గ్రాములు కలిపి రెండింటిని కలిపి రెండో స్ప్రే చేసుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా ఈ పండాకు సమస్య అనేది క్లియర్ అవుతుంది మిత్రులారా. వచ్చేసి 250 గ్రాములు, ప్లాంటోమేషన్ వచ్చేసి 100 గ్రాములు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పండాకు సమస్య నుంచి క్లియర్ అవడం జరుగుతుంది. అంతేకాకుండా తర్వాత వచ్చేసి మనం 999 ప్యాకెట్స్, దాంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ అయిన అగ్రిప్రో కానీ లేకపోతే బయోవిటా కానీ ఇలాంటివి మనం పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పండాకు సమస్య అనేది చాలా వరకు కూడా క్లియర్ అవుతుంది అనమాట. మిరపలో వచ్చేసి వైరస్ ఎక్కువగా ఇప్పుడంతా వైరస్ కూడా విజృంభిస్తుంది. వైరస్కి సంబంధించి మన జేష్వాల్ ప్రోని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వైరస్ అనేది మీ మిరప పంటలో అసలు కనపడదు అనమాట. స్ప్రే చేసిన వెంటనే మెయిన్ పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా చేస్తుంది. దీని లక్షణం అనేది పక్క చెట్టుకి అటాక్ కాకుండా చేసి మీకు లైట్గా ఒక 30% వైరస్ వచ్చిన చెట్టు అనేది తిప్పుకొని కూడా మీకు వచ్చే ఈగుళ్ళు కూడా మనకి చిట్టిగులు రావడంతో పాటు న్యాచురల్ గ్రోత్ అనేది మీకు ఫిఫ్త్ డే నుంచి కనపడుతుంది. మనం వేరే మందులతో కాంబినేషన్తో కలిపి స్ప్రే చేయమని చెప్పట్లేదు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వేరే వేరే కాంబినేషన్స్తో చెప్పేటప్పటికి రైతులకి అవగాహన అనేది ఉండడం లేదనమాట. కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఏంటంటే మనకు ఆ రిజల్ట్ అనేది కనపడదు మిత్రులారా. మనం ఏంటంటే సింగిల్గానే స్ప్రే చేపిస్తున్నాం. సింగిల్గా స్ప్రే చేయించిన తర్వాత రిజల్ట్ మీరు చూసుకోండి. ఫీల్డ్ విజిట్లో భాగంగా ఎక్కువగా 10 ఎకరాలు కానీ 5 ఎకరాల పైన జేష్వాల్ ప్రో వాడిన రైతు ఫీల్డ్ విజిట్లో భాగంగా మన ఫీల్డ్లో కూడా రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు వైరస్ సమస్య ఉన్నట్లయితే కంపల్సరీగా మన జేష్వాల్ ప్రో స్ప్రే చేసుకోండి. పండాకు సమస్య ఉన్నట్లయితే నాగార్జున కెమికల్స్ వాళ్ళది ఇండెక్స్, దాంతోపాటు ప్లాంటోమేషను.
ఎక్కువగా ఉన్నట్లయితే కనుక మనం నాటివో స్ప్రే చేసుకుని నాటివోతో పాటు ప్లాంటమేషన్ స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పండాకు సమస్య కూడా పోతుంది. దాంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ అగ్రిప్రో కానీ బయోవిటా కానీ ఇలాంటి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ పండాకు సమస్య అనేది క్లియర్ అవుతుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you very much. Hi friends, నమస్తే. ఈరోజు జైస్వాల్ ప్రో వాడిన రైతు ఫీల్డ్లో ఉన్నాం అనమాట. ఆ రైతు ఎన్ని ఎకరాలు మిర్చి వేశారు, జైస్వాల్ ప్రో వాడిన తర్వాత వాళ్ళ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది రైతు మాటల్లో విందాం. సార్ మీ పేరండి?
నా పేరు వెంకట్రావు అండి.
వెంకట్రావు గారండి. ఏ ఊరు సార్ ఇది?
మాది ఉప్పుచర్ల గ్రామం అండి, కారంపూడి మండలం.
ఉప్చర్లగా. ఎన్ని? ఓకే సార్. వేసారు సార్ మిర్చి?
3 ఎకరాలు వేసామండి.
3 ఎకరాలు మిర్చి వేసారు. ఏ వెరైటీ వేసారండి? సార్ 341 వేసారా?
341 వేసామండి. అవును సార్.
ఎన్ని రోజులు పైరండి ఇది?
ఇది వచ్చేసి 2 నెలలు అయిందండి.
2 నెలల పైరు అనమాట.
అవును సార్.
ఇప్పుడు మనకి మీకు జైస్వాల్ ప్రో ఏ ప్రాబ్లం ఉందని తెచ్చారండి?
ఎక్కువ మాకు ముడత బాగా వచ్చేదండి. నల్లి ముడత అంటే బొబ్బర్లాగా వచ్చేదండి, బాగా బొబ్బరు ఇలా వచ్చేది, బాగా ఎక్కువగా ఉన్నది ఇంతకుముందు.
నల్లి ముడత ఈ అదిలే సార్. ఓకే అండి.
ఇప్పుడు జైస్వాల్ ప్రో వాడేసరికి కొంచెం ముడత తగ్గి మెత్తదనం ఆకు కొద్దిగా మెత్తగా వచ్చేది, పూర్తిగా కంట్రోల్ అయిపోయింది.
కొట్టిన తర్వాత ఎలా వచ్చింది మీకు రిజల్ట్? అది బొబ్బర ముడత అనేది క్లియర్గా అయిపోయింది, క్లారిటీగా.
పూర్తిగా కంట్రోల్ అయిపోయిందండి. అవును సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ మీరు?
మేము గత 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాం.
10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారా సార్?
అవును,
మీ జైస్వాల్ ప్రో గురించి మీ తోటి పక్కన రైతులకు అందరికీ తెలియజేస్తారా కాన్ఫిడెన్స్గా?
కంపల్సరీ తెలియజేసాం సార్. ఆల్రెడీ కొంతమంది తెలియపరిచాము.
ఫీల్డ్కి ఎవరైనా వచ్చి చూసారా సార్?
మీ పొలంకి ఏం వాడారు, ఎట్లా వాడారు అని అడిగితే మేము జైస్వాల్ ప్రో వాడాము, దానివల్ల ఇట్లా కంట్రోల్ అని తెలియపరిచాము సార్.
అదేలేండి.
మేము కూడా వాడి చూస్తామన్నారు వాళ్ళు కూడా.
ఓకే అండి. ఓకే ఓకే అండి.
ఇంకా తెలియని వాళ్ళని కూడా తెలియపరచమని చెప్పాము సార్.
ఓకే అండి.
ప్రో వల్ల తొందరగా ముడత కంట్రోల్ అవుతున్నది, ఈ బొబ్బర నల్లి అని చెప్తే ఆర్డర్ పెట్టారు సార్.
ఓకే. యూట్యూబ్లో చూసి తోటి రైతులు చెప్తుంటే జైస్వాల్ ప్రో వాడిన రైతులు వాళ్ళ అనుభవాలను షేర్ చేస్తుంటే మీరు చూసి యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో మీరు ప్రొడక్ట్ తెప్పించుకున్నారు, యూట్యూబ్లో చూసి తెప్పించుకున్నారు, అంతే సార్?
ఇది అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే. ఎన్ని ఎకరాలు కొట్టారు? 3 ఎకరాలు కొట్టారా సార్?
3 ఎకరాలు కొట్టామండి.
3 ఎకరాలు కొట్టారు. కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉంది సార్?
రిజల్ట్స్ పర్లేదు సార్, పూర్తి కంట్రోల్ అయిపోయింది సార్.
రిజల్ట్ బాగుంది. ఓకే అండి.
4-5 డేస్లోనే పూర్తి మొత్తం కంట్రోల్ అయిపోయింది.
4-5 డేస్లోనే మీకు మొత్తం కూడా క్లియర్ అయిపోయింది.
అవును సార్.
ఇది మందు కొట్టినప్పుడు బెట్ట మీద కొట్టారా లేకపోతే పదును చూసుకొని కొట్టారండి? తేమ అంటే తేమ ఉన్నప్పుడు కొట్టుకున్నారా, బెట్ట మీద కొట్టారా?
బెట్ట మీద ఇంకా సార్ కొంచెం కొంచెం తేమ, లైట్ తేమ ఉంది సార్.
అదే లైట్ కొంచెం తేమ ఉన్నప్పుడే కొట్టారు కదా.
అవును సార్,
మీరు 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారంటే మీరు ఈ మందే కాదు ఏ మందు అయినా సరే భూమి మీద తేమ ఉన్నప్పుడే కొట్టుకోవాలి సార్.
అవును అవును సార్,
ఇప్పుడు ఈ మందే అని కాదు, మీరు ఏ మందులు కొట్టుకున్నా సరే భూమిలో తేమ ఉండేటప్పుడు చూసి కొట్టుకుంటే మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది సార్.
అవును సార్. ఓకే సార్, అవును సార్.
Okay sir.